నమస్తే. కుండలిని మూలశక్తి ఛానల్ తరపున స్వాగతం. ఈరోజు విషయం చేతివేళ్ళు, పంచభూతాలు. పంచభూతాలతో తయారైనది మానవ శరీరం. 1 బొటనవేలు అగ్నిని, 2 చూపుడు వేలు వాయువును, 3 మధ్య వేలు ఆకాశమును, 4 ఉంగరం వేలు పృథ్వీని, 5 చిటికెన వేలు జలమును సూచిస్తాయి. ఇవి చేసే పనులు, వాటి గుణములు మొదలైనవి ముక్తసరిగా తెలుసుకుందాం. మూలకం అగ్ని, వాయువు సమాన, గుణము పరమాత్మ. మూలకం వాయువు, వాయువు ఉదాన, గుణము జీవాత్మ.
మూలకం ఆకాశం, వాయువు వ్యాన, గుణము సత్వ. మూలకం పృథ్వీ, వాయువు అపాన, గుణము రజస్సు. మూలకం జలము, వాయువు అపాన ప్రాణ, గుణము తమస్సు. మానవ శరీరం 5 మూలకాలైన పంచభూతాలతో తయారైనది. ఈ 5 మూలకాలను ముద్రలతో సరైన సమతుల్యతలోకి తీసుకురావచ్చు. మూలకాలు సమతుల్యతలో ఉన్నప్పుడు శరీరం ఆరోగ్యంగా పూర్ణంగా ఉంటుంది. బొటనవేలు అగ్ని మణిపూర చక్రం, చూపుడు వేలు వాయువు అనాహత చక్రం, మధ్య వేలు ఆకాశము విశుద్ధ చక్రం, ఉంగరం వేలు పృథ్వీ మూలాధార చక్రం, చిటికెన వేలు జలము స్వాధిష్టాన చక్రం. సాధకుడు బొటనవేలు కొనతో ఏదైనా ఇతర వేలి కొనతో కలపడం వలన ఆ సంబంధిత వేలు యొక్క మూలక శక్తి స్థిరత్వాన్ని నిలకడగా మెరుగుపరుచుకోగలుగుతాడు. సాధకుడు బొటనవేలు కొనతో ఏదైనా ఇతర వేలి పిడికిలి వెనుక భాగాన్ని తాకడం వలన ఆ సంబంధిత వేలు యొక్క మూలక శక్తిని తగ్గించుకోగలుగుతాడు.
సాధకుడు బొటనవేలు కొనతో ఏదైనా ఇతర వేలి క్రింది మూలానికి తాకి ఉండడం వలన ఆ సంబంధిత వేలు యొక్క మూలక శక్తిని ప్రేరేపించుకోగలుగుతాడు. సాధనలో అరచేయి పైకి ఎదురుగా పైకి పెట్టడం వలన సాధకుడు తన శరీరం, మనసులోకి విశ్వశక్తిని తీసుకోగలుగుతాడు. సాధనలో అరచేతిని క్రింది ముఖంగా పెట్టడం వలన సాధకుడు తన శరీరం, మనసులో ఉన్న విశ్వశక్తిని సమతుల్యముగా ఉంచుకోగలుగుతాడు.